పట్టుకోండి, పర్వాలేదు.
విశాఖపట్నం వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం చరిత్రలో, ఎందుకంటే వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ఫౌండర్లో నేను ఒకటి కనుక మొదటి నుంచి జరిగిన యాక్టివిటీస్ అని తెలుసు నాకు. ఇది చాలా చారిత్రాత్మకమైన ఘట్టం. ఎంతమంది జర్నలిస్టులు ఒక మంచి టూర్ కలిసి వెళ్ళడం. ఎందుకంటే మేము మొదట బయలాడ పెట్టినప్పుడు పెట్టాం, ఎవ్రీ ఇయర్ టూర్స్ కండక్ట్ చేయాలి, జర్నలిస్ట్ని ఓరియంటేషన్ మీద తర్వాత అవగాహన పెంచుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో. కానీ అనివార్య కారణాల వల్ల కొన్ని చేయగలిగారు, కొన్ని చేయలేకపోయారు. కానీ ఈరోజు ఏదో భగవంతుడు కల్పించిన అవకాశం మనకి. ఈరోజు ఉత్తినే మనం మౌంట్ అబూ వెళ్ళాం. మౌంట్ అబూ నుంచి పిలుపు వచ్చింది కనుక మీరు అందరూ వెళ్తున్నారు. మీరంతా చాలా అదృష్టవంతులు. ఎంతమంది టీం ఇప్పుడు ముందు 45 మంది 47 మంది పేర్లు ఇచ్చారు.
పేర్లు 32 మంది కన్ఫర్మ్ అయ్యారు.
అందులో కొన్ని క్రమశిక్షణతో ఈ టూర్ చేయాల్సిన బాధ్యత మనకుంది. ఆ క్రమశిక్షణతో చేస్తేనే మనకు ఆ ఫలితం సిద్ధిస్తుంది. అందుకోసం ఈ క్రమశిక్షణ వ్యవహారాలు అన్నీ చెప్పిన తర్వాత 17 మంది ఎంతమంది కొంచెం డ్రాప్ అయ్యారు. వాళ్ళు కూడా వెళ్తారు. ఈ లోపుని వాళ్ళు కూడా తమ లైఫ్ స్టైల్ కొంచెం మార్చుకొని నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అవుతారు అనే ఆశాభావం అయితే నాకుంది. ఈ 32 మంది అక్కడ, ఎందుకంటే మౌంట్ అబూ వెళ్ళడం అంటే సామాన్యమైన అవకాశం కాదు. ఇవాళ పరిపాలన చేస్తున్న చాలామంది పరిపాలనాధ్యక్షులు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా మౌంట్ అబూ వెళ్ళి వాళ్ళ టీంలో ఏ ఇద్దరు మంత్రులకో ఇద్దరు ఎమ్మెల్యేలకో గొడవ వస్తే ముందు మీరిద్దరు మౌంట్ అబూ వెళ్ళి రండి అని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంతే, అంటే అంత గొప్ప ప్రదేశం అది. అక్కడ మన మార్పుకి మనలో ఉండే ఆల్మోస్ట్ మనకి మన చేతులారా చేసుకున్నది కానీ మన కర్మ ద్వారా వచ్చింది కానీ అన్ని దోషాలు పోతాయి. అక్కడ మారి మళ్ళీ మీ 32 మంది ఈ కొత్త మార్గదర్శులుగా తిరిగి వస్తారు.